ఇంకా హాయిలు, ఇంట్రడక్షన్లు ఏమి వద్దు, డైరెక్ట్ మ్యాటర్కి వచ్చేద్దాం. ఈరోజైతే నాకు ఫుల్ వర్క్ ఉంది, అందుకని చెప్పి నేను ఫుల్గా ఆయిల్ పెట్టుకుని కంఫర్ట్ ఉన్న డ్రెస్ వేసుకుని వచ్చేసాను. ఈరోజు చాలా వరకు వర్క్ అయిపోవాలి. అయితే వెనకాల ఉన్నది ఫోటో కస్టమర్స్ వచ్చి అడుగుతున్నారు, వెనకాల ఉన్నది ఫోటో మీదేనా అని. నాదేనండి, కానీ డిఫరెన్స్ చాలా ఉంది అంట. అయితే రోజు అలా మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అనమాట. నేనే కుట్టుకోవాలి, నేనే మడతలు పెట్టుకోవాలి, ఎవరన్నా వస్తే నేనే చూసుకోవాలి, అన్నీ నేనే చూసుకోవాలి. సపోర్ట్ కోసం ఎవరినైనా పెట్టుకోవచ్చు కదా అంటే, నేను శాలరీ ఇవ్వకపోయినా ఫ్రీగా అయినా సరే కొంచెం వస్తాను అంటున్నారు. అయినా సరే నేను ఎవరిని పెట్టుకోవట్లేదు, ఓన్గా చేసుకుంటున్నాను. ఎందుకు ఎవరిని పెట్టుకోవట్లేదు అనేది నేను తర్వాత చెప్తాను. ఈరోజైతే నిన్న 4 డ్రెస్సెస్ కుట్టాను ఇవి. ఇంకా ఈరోజు కూడా ఈ 4 కుట్టేయాలి. ఈరోజు ఈ 4 మాత్రం ఖచ్చితంగా కుట్టేయాలి, 4 డ్రెస్సెస్. అయితే ఇంత ప్రెషర్ కొట్టడంలో లేదు, వాళ్ళు పెట్టే టార్చర్లో ఉందన్నమాట, కస్టమర్స్ పెట్టే టార్చర్. అయితే మొన్న వీడియోలో నేను కొంచెం ఊగిపోతున్నాను అని చెప్పారు. అది ఊగిపోవడం కాదండి, నర్వస్ అనమాట. అయితే ఈ డ్రెస్ ఒకటి కుట్టి వాళ్ళకి చూపించాను, వేసుకుని చూసారు, సెట్ అయింది. ఫస్ట్ ఎవరైనా సరే ఒక డ్రెస్ వాళ్ళు dress are blouse ఒకటి నేను కుట్టిస్తాను, నెక్స్ట్ ఓకే అంటే వాళ్ళవి ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. అంటే మనకి ఎదురైన ఎక్స్పీరియన్స్ అలాంటిదన్నమాట. అయితే నిన్న మొన్న ఒక 2 days back sari fall వేసాను. పట్టు చీరలకైతే అలా స్టిఫ్గా పడుంటుంది, అది క్లాత్ వచ్చేసి సాఫ్ట్గా ఉంది, సాగుతుంది. సమ్ ఫ్యాబ్రిక్ క్లాత్ పేరు నాకు తెలీదు. అంచులు కూడా నేను స్ట్రైట్ చేయకుండా చేసేసాను. సమ్ ఫాల్ కూడా నీట్గా రాలేదు అని ఒక కస్టమర్ కంప్లైంట్ చేసింది. అయితే ఆ ఫాల్ వాళ్ళే తెచ్చుకున్నారు. 1.5 మీటర్స్ ఫాలు క్లాత్ చూస్తే జారిపోతుంది. నేను అంచులు కూడా స్ట్రైట్గా కట్ చేశాను. ఫస్ట్ కట్ చేసుకున్నాను టేబుల్ మీద, తర్వాత జిగ్జాగ్ చేసేటప్పుడు కూడా మిషన్ చూపిస్తాను. ఇదే మిషన్ అనమాట. ఇది నేను ఆర్డర్ పెట్టుకున్నాను, అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. 10,000. ఇది ఓన్లీ జిగ్జాగ్కే, 10,000 ఓన్లీ జిగ్జాగ్కే. ఇది ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే డ్రెస్సులకి అంబ్రిల్లా టైప్ ఉన్నప్పుడు జిగ్జాగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫాల్స్ వేసుకోవడానికి ఓన్లీ జిగ్జాగ్ చేయడానికి. దీనివల్ల నాకు ఎక్స్ట్రా ఎవరు డ్రెస్లోనే 300, 500 అందులోనే ఇది. నెక్స్ట్ ఫాల్ వేస్తే మాత్రం 50 రూపీస్ ఇస్తారు నాకు, ఓన్లీ 50 రూపీస్. గుడివాడలో అయితే 120 రూపీస్ అంట, పెడనలో కూడా 120 రూపీస్. అయితే ఫాలు వాష్ చేసినాక ఐరన్ చేయాలి, ఐరన్ చేసి వేసినా నాకు 50 రూపీసే ఇస్తారు.
క్లాత్ వల్ల పట్టు చీరలకైతే అలా పడి ఉంటుంది, అస్సలు రాదు. కొన్ని కొన్ని సిల్క్ క్లాత్లకి అది ఫాల్స్ లాంగ్ ఉంటే కొన్ని వస్తుంది, అడ్జస్ట్ అవ్వరు, రిమార్క్స్ మాత్రం ఇస్తారు. అయినా నేను పట్టించుకోను ఇలాంటివి, ఎందుకంటే అలాంటివి కొన్ని అవాయిడ్ చేస్తేనే బెటరు. ఎక్కువ వచ్చినా నేను ఒకటి కొట్టడం కూడా కొట్టలేను. పోనీ ఎవరికైనా ఇద్దామా అంటే అంతకు మించి రిమార్కులు వస్తాయి నాకు. మళ్ళీ వాళ్ళకి మనీ ఇచ్చి కుట్టించి మళ్ళీ రిమార్క్స్ కూడా నేను నెత్తి మీదే వేసుకోవాలన్నమాట. ఫాల్కే వచ్చింది. తర్వాత బ్లౌజ్ ఒకటి కుట్టాను, హస్బెండ్ వేసుకుని వచ్చేసింది ఒక ఆమె గొడవకి. అయితే అది కూడా నేను లైట్ తీసుకున్నాను. ఎందుకంటే ఏం ఆలోచించానంటే అలాంటి హస్బెండ్ రావడం ఎంత గ్రేటు, ఉండడం ఎంత గ్రేటు, అలా బ్లౌజ్ కోసం రావడం అది చూసి అనిపించింది, అలా ఆలోచించాను. అయితే ఇలాంటి నెగిటివ్స్ మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఒక బోటిక్ పెట్టే వాళ్ళకి చెప్తున్నాను, అలా కూడా ఉంటారని. ఎలా ఉంటారో తెలీదు, ఎలా అయినా ఉంటారు. మన ఎక్స్పీరియన్స్ వస్తుంది అనమాట. నాకు షాప్ పెట్టి నేను 2 years అయింది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ చూసుకొని నేను వెళ్తున్నాను. బయటకు వచ్చి మనం ఇలా చేస్తున్నాము అన్నప్పుడు పాజిటివ్ ఆర్ నెగిటివ్ అన్నీ తీసుకోవాలి, వాటి నుంచి మనం నేర్చుకోవాలి, ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, వెళ్ళాలి, తప్పదు.